హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. Welcome to our channel అండి. ఈరోజు మనం దొండకాయ పచ్చడి చేయబోతున్నాం. మనం దొండకాయలు తీసుకుంటాం కదా, అవి కొన్ని అనేవి పండిపోతాయి చూసారు ఇలా ఎర్రగాన. అయితే నేను కొంచెం అయితే ఇలా కర్రీ అనేది చేసేసుకుంటున్నాను. అయితే ఇలా పండిపోయినవి చాలా ఎక్కువనే వచ్చాయి, అందుకే నేనైతే పచ్చడి అయితే చేయాలనుకున్నాను. ఇగో నీటిలో వేసి ఇలా వేళ్ళతో చేతితో ఇలాగా గట్టిగా పిసికేసి నేనైతే బాగా కడుక్కొని సైడ్ అయితే పెట్టుకున్నాను. పచ్చడి కోసం మనం అయితే ఇప్పుడు పోపు వేసుకోవాలి కదా, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని గొండి కొంచెం జీలకర్ర, ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం, వెల్లుల్లి, కొంచెం మినపప్పు కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం పలుకులు, తర్వాత ఎండుమిర్చి, ఇవి కొంచెం వేగిన తర్వాత దీన్ని కొంచెం శనగపప్పు, ఇంకా ధనియాలు కూడా వేసుకుంటా. ధనియాలు ముందే వేస్తే వేగిపోతాయి అని చెప్పి కొంచెం వేగిన తర్వాత నేను ధనియాలను అనేవి యాడ్ చేస్తున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత మనమైతే వేరే దాంట్లోకి తీసేసుకుందాం. తీసేసుకొని మనం చూసారా ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోదు ఇలా వేపినప్పుడు. అదే ఆయిల్లోని మనం దొండకాయలు మనం కడిగి పెట్టుకున్నాం కదా, ముక్కలుగా కోసుకొని పండినవి అవి అనేవి మనం వేసుకొని ఆయిల్లోని ఇలా వేపుకుంటాం. ఎక్కువ వేగనవసరం లేదు. ఇవన్నీ కొంచెం గడ్డ ఉప్పుని కూడా యాడ్ చేసేసుకుంటాము. ఇప్పుడే పచ్చడి చేసేటప్పుడైనా చేయొచ్చు, కానీ ఇలా అయితే త్వరగా వేగుతాయి. అందుకనే గడ్డ ఉప్పుని వేసుకొని నేనైతే కొంచెం వేగించుకుంటున్నాను. కర్రీకి వేగించినట్టయితే వేగించిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. అయితే ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకుంటాం కదా, అయితే ముందు మనం వేగించి పెట్టుకున్నవి అవి ముందు మిక్సీ చేసేద్దాం. అవి మిక్సీ చేసేసిన తర్వాత మనం ఈ దొండకాయలు కూడా వేసేసుకుందాం. ముందే అవి మిక్సీ చేసాక ఇవి వేస్తే బాగా నలుగుతాయి, అందులోని శనగ పలుకులు గట్టా ఉన్నాయి కదా అందుకనే. తర్వాత కొంచెం చింతపండు, మనం ఉప్పు అయితే ముందే వేసేసాం కదా అవసరం లేదు. ఇగోండి ఈ విధంగా అయితే చేసుకోవాలి. తర్వాత పోపు మళ్ళీ అదే పాన్లోని మనం కొంచెం నూనె యాడ్ చేసుకొని పోపులు జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు చూసారా ఇలాగా కొంచెం వెల్లుల్లి ఇలా యాడ్ చేసుకొని మనం పోపు వేసుకుంటాం కదా ఆ విధంగా చిన్న ఇంగువ కూడా యాడ్ చేయాలి, అదైతే స్ప్లిట్ అయింది. ఇదిగోండి ఇలా వేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే నాకైతే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి. నేనైతే టైలరింగ్ వీడియోస్, కుకింగ్వి, అలాగే డైలీ వ్లాగ్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాను. నాకైతే సపోర్ట్ చేయండి. ఎవరికైనా ఎలా చేయాలో తెలియకపోతే ఇదిగోండి ఈ విధంగా ఇలా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, బెల్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.